మత్తయి సువార్త ఏడవ అధ్యాయము ఇరవై నాలుగో వచనం నుండి ఇరవై ఏడవ వచనం వరకు చదువుకుందాం. కాబట్టి ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతి వాడును బండ మీద తన ఇల్లు కట్టుకొనిన బుద్ధిమంతుని పోలియుండును. వాన కురిసెను, వరదలు వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను గాని దాని పునాది బండ మీద వేయబడెను గనుక అది పడలేదు. మరియు ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయని ప్రతి వాడు ఇసుక మీద తన ఇల్లు కట్టుకొనిన బుద్ధిహీనుని పోలియుండును. వాన కురిసెను, వరదలు వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను, అప్పుడది కూలబడెను, దాని పాటు గొప్పదని చెప్పెను. చదువుకున్న వాక్యంలో మనం గనుక గమనించినట్లయితే యేసుక్రీస్తు ప్రభు ఇక్కడ ఒక ఉపమానం చెప్తూ ఉన్నాడు. ఏమంటున్నారంటే ఇక్కడ బుద్ధిమంతుడు, బుద్ధి లేనివాడు ఇద్దరు కూడా ఉన్నారు. ఇద్దరు కూడా ఒకే ఆలోచన కలిగి ఉన్నారు. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు ఈ మత్తయి సువార్త ఏడవ అధ్యాయము పదిహేనవ వచనం నుండి ఇరవై మూడవ వచనం వరకు కొన్ని విషయాలు చెప్తున్న తర్వాత ఈ యొక్క ఉపమానం చెప్తున్నాడు. పైన అంతా కూడా అబద్ధ ప్రవక్తల గురించి, అబద్ధ బోధకుల గురించి, ప్రభువా ప్రభువా అని ప్రతి వా పిలిచే ప్రతి వాడు కూడా పరలోక రాజ్యానికి పోడు అని ఇలాంటి విషయాలన్నీ కూడా చెప్తూ ఉన్నాడు. అవన్నీ కూడా చెప్పిన తర్వాత ఈ బుద్ధిమంతుణ్ణి బుద్ధి లేని వాని యొక్క ఉపమానం కూడా చెప్తున్నాడు. కేవలం మీరు అబద్ధ ప్రవక్తలని, అబద్ధ బోధకులని, అద్భుతాలని, సూచక్రియలను, మహత్కార్యాలను ప్రభువా ప్రభువా అంటే సరిపోదు. ఇట్లాంటివి చేస్తే మీరు పరలోక రాజ్యానికి పోరు. కేవలం అద్భుతాల మీదనే మీ జీవితాన్ని కట్టుకుంటే, స్వస్థతల మీదనే మీ జీవితాన్ని కట్టుకుంటే, ఏదో దీవెనల ఆశీర్వాదాల మీదనే మీ జీవితాన్ని కట్టుకుంటే, అద్భుత అద్భుతాలు అనుకుంటూ అబద్ధ ప్రవక్తలు వెంబడిస్తే, ప్రభువా ప్రభువా అని ఉత్తి ఒక మాట వరుస కట్ల పిలిస్తే మీరు పరలోక రాజ్యంలోకి ప్రవేశించలేరు.
మీరు వెళ్ళనే వెళ్ళరు. మీరు ఎప్పుడు వెళ్తారు అంటే మీరు ఈ నా మాటలు విని వాటి చొప్పున చేస్తేనే గాని మీరు పరలోకం వెళ్ళరు అనేసి చెప్తున్నాడు. దేవుని వాక్యాన్ని విని ఆ వాక్యం ప్రకారం నడిచినప్పుడు మాత్రమే మీరు పరలోక రాజ్యంలో వెళ్తారు. కానీ అద్భుతాల కోసము, ఆశ్చర్యకార్యాల కోసం, దీవెనల కోసం, స్వస్థత కోసం వచ్చి ఏదో ప్రభువా ప్రభువా అని పిలిస్తే మీకు ఏం కూడా జరగదు, మీరు పరలోక రాజ్యానికి రారు. ఇక్కడ ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. ఒక వ్యక్తి బుద్ధిమంతుడు, ఇంకొక వ్యక్తి బుద్ధి లేనివాడు. వీళ్ళిద్దరు ఒక ఆలోచన కలిగి ఉన్నారు. ఈ బుద్ధిమంతుడేమో తనకున్న తెలివితోను తనకున్న జ్ఞానముతోని అతడు ఒక మంచి ఆలోచన వేసినాడు. అది ఎప్పుడు కూడా చెదిరిపోకుండా, ఎలాంటి పరిస్థితుల్లో కూడా అది కూలిపోకుండా ఒక తెలివైన ఆలోచన వేసుకొని ఒక ఇల్లు కట్టుకోవాలని చూసినాడు. ఆ ఇల్లు ఎక్కడ కట్టుకోవాలని చూసినారంటే బండ మీద కట్టుకోవాలని చూసినాడు. అదేవిధంగా బుద్ధిహీనుడు కూడా ఒక ఇల్లు కట్టుకోవాలని చూసినాడు. అతడు కూడా ఒక ఇల్లు కట్టుకోవాలని చూసి అతడు ఎక్కడ కట్టుకోవాలని చూసినాడంటే ఎక్కడ ఆ తొందరగా ఇల్లు పూర్తవుతుంది, ఎక్కడ తక్కువ ఖర్చుతో పూర్తవుతుంది, ఎక్కడైతే ఆ రిస్క్ లేకుండా ఉంటుందో ఆ స్థలంలో కట్టుకోవాలనుకున్నాడు. ఇసుక మీద ఇల్లు కట్టుకోవాలనుకున్నాడు. బుద్ధి కలిగిన వాడేమో ఎంత రిస్క్ అయినా, ఎంత కష్టమైనా, ఎంత లేట్ అయినా, ఎంత ఖర్చు అయినా కూడా, ఎంత ఆలస్యమైనా కూడా నా ఇల్లు ఎక్కడ ఉండాలంటే బండ మీద ఉండాలి. బుద్ధి లేనివాడేమో ఇసుక మీద ఇల్లు కట్టుకుంటున్నాడు. ఎవరైనా కూడా తెలివి కలవారు ఏం చేస్తారంటే పునాదిని స్థిరంగా వేసుకుంటారు. ఇల్లు పునాది గట్టిగా ఉంటేనే కానీ ఇల్లు స్థిరంగా ఉంటది. పునాది స్థిరంగా గట్టిగా లేకపోతే నువ్వు ఎంత డబ్బు పెట్టి కట్టినా కూడా ఆ ఇల్లు తొందరగా కూలిపోతుంది.
ఈ బుద్ధి కలిగిన వాడు ఒక శాశ్వతమైన, ఎప్పుడు కూడా కూలిపోకుండా, ఎప్పుడు కూడా పడిపోకుండా ఉండటానికి ఒక మంచి ఆలోచనతోని బండ మీద ఇల్లు కట్టుకోవాలని కట్టుకుంటున్నాడు. చాలా కష్టపడుతున్నాడు. బండ మీద ఇల్లు కట్టుకోవడం అంటే అంత ఈజీ కాదు. ఆ యొక్క గుంటలు దోవాలన్నా, ఆ యొక్క పని చేయాలన్నా ఎంతో రిస్క్. కానీ అయినా కూడా, ఎంత రిస్క్ అయినా కూడా, ఎంత కష్టమైనా కూడా, ఎంత లేట్ అయినా కూడా నేను బండ మీదనే కట్టుకోవాలని బండ మీదనే కట్టుకుంటున్నాడు. ఈ బుద్ధి లేనివాడు ఏం చేసినాడంటే ఇసుక మీద ఇల్లు కట్టుకుంటున్నాడు పోయి. ఏ ఆ బుద్ధి కలిగిన వాడు చూడు, అని కొంచెం కూడా బుద్ధి లేదు, వాడు పోయి పోయి బండ మీద, ఆ కొండ మీద కట్టుకుంటున్నాడు. నేను చూడు ఇసుక మీద ఇల్లు కట్టుకుంటున్నాను, తక్కువ ఖర్చుతో తొందరగా అయిపోతుంది, తొందరగా ఇంట్లోకి వెళ్ళిపోవచ్చు అని ఇంకా ఎగతాళి చేస్తున్నాడు బుద్ధి లేనివాడు. ఎగతాళి చేస్తూ తొందరగా కట్టేసుకున్నాడు ఇసుక మీద ఇల్లు కట్టేసుకొని బుద్ధి కలిగిన వానికంటే మొదటిగా వెళ్ళిపోయినాడు ఇంట్లోకి. ఇక ఎగతాళి చేస్తా ఉండు, ఓ బుద్ధి కలిగిన ఆయన ఇంకా అయిపోదా నీ ఇల్లు, నీ ఇల్లు ఇంకా కాలేదా, ఇంకా ఎప్పుడైతుంది నీ ఇల్లు అని ఎగతాళి చేస్తున్నాడు బుద్ధి కలిగిన వాడిని. ఒకరోజు వచ్చింది బాగా ఒక పెద్ద తుఫాను, గాలి వాన ఒకటేసారి ఏకమైన వచ్చి ఆ యొక్క బుద్ధిహీనుడు కట్టుకొని ఇసుక మీద ఇల్లు కట్టుకున్న ఇంటిని కొట్టగానే ఆ ఇల్లు కుప్పకూలిపోయింది ఒక్కసారే. అప్పుడు ఆ బుద్ధి లేనివాడు వాంబో వాయో నేడుస్తా ఉండు, నా ఇల్లు కూలిపోయింది, నేను కట్టుకుని ఇల్లు పాడైపోయింది, కూలిపోయింది, ఒక వర్షానికి తుఫానికి గాలికి పడిపోయిందని ఏడుస్తున్నాడు. బుద్ధి కలిగిన వాడు మాత్రము బండ మీద ఇల్లు కట్టుకున్నాడు. అతని ఇల్లు మాత్రం తుఫానికి, గాలికి, వానకి, వరదకి దేనికి కూడా కొట్టుకుపోకుండా అది స్థిరంగా ఉన్నది. ఈ బుద్ధి లేనివాడు ఆ బుద్ధి కలిగిన వాడిని చూసి అంటున్నాడు, అయ్యో ఆ రోజు నేను ఎంకిరిచ్చాను, నేను హేళన చేశాను, నువ్వు చెప్పినా కూడా నేను వినలేదు. ఈరోజు నీ ఇల్లు స్థిరంగా ఉంది బండ మీద, నా ఇల్లు కూలిపోయింది. ఈరోజు అందుకనే దేవుని బిడ్డలారా గమనించాలి. ఇక్కడ బండ అంటే ఏందంటే యేసు ప్రభువే. బైబిల్ చెప్తుంది బండ క్రీస్తు అంట, యేసు ప్రభువే అయినాడు.
యేసు ప్రభు మీద, క్రీస్తు అనే బండ మీద మన జీవితాలు కట్టుకోవాలి. ఇల్లు దేనికి సాదృశ్యం అంటే మన జీవితానికి సాదృశ్యం. ఈ బండ దేనికి సాదృశ్యం అంటే యేసు ప్రభువుకి సాదృశ్యంగా ఉన్నది. ఇక్కడ మన జీవితాలు ఎలా కట్టుకోవాలంటే ఇసుక మీద కాదు కానీ బండ పైన ఇల్లు కట్టుకోవాలి. అలా కట్టుకుంటే ఏం జరుగుతుంది? ఏ మేలు జరుగుతాయి? ఎలాంటి ప్రయోజనాలు ఉంటాయంటే ఇప్పుడు మనం చూసాం, బండ మీద ఇల్లు కట్టుకున్న వాడిని కూలిపోయిందా? పడిపోయిందా? ఎంత తుఫాను వచ్చినా, వరద వచ్చినా, గాలి వచ్చినా అది స్థిరంగా ఉన్నది. ఇసుక మీద ఇల్లు కట్టుకున్న వాది మాత్రం ఒక్క తుఫానికే కూలిపోయింది. దేవుని వాక్యం వింటున్న ఎవరైనా సరే ఈరోజు ఈ వాక్యము వినడం ద్వారా, యేసు ప్రభు మాటల ద్వారా మనకి ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయో కొన్ని మాటలు మనం ధ్యానించుకుందాం. కీర్తనల గ్రంథము నూట పంతొమ్మిదవ అధ్యాయము యాభయో వచనాన్ని చదువుకుందాం. నీ వాక్యము నన్ను బ్రతికించున్నది, నా బాధలో ఇదే నాకు నెమ్మది కలిగించుచున్నది. దేవుని వాక్యం మీద మన జీవితాలు కట్టుకున్నప్పుడు, దేవుని వాక్యం మన హృదయంలో ఉన్నప్పుడు, బండ మీద ఇల్లు కట్టబడినట్టుగా మనం కూడా దేవుని వాక్యం మీద నాటబడినప్పుడు మనకి ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా కూడా దేవుని వాక్యం అంట మనకు నెమ్మదిస్తుందంట. ఇక్కడ భక్తుడు అంటున్నాడు, నీ వాక్యము నన్ను బ్రతికించి ఉన్నది. ఎప్పుడు? నా బాధలో ఇదే నాకు నెమ్మది కలిగించు. ఇక్కడ భక్తునికి గొప్ప శ్రమలు కలిగినప్పుడు అతన్ని ఆదరించింది ఏమిటంటే ఒక మనుషులు కాదు. మనుషులు ఇంకా కృంగదీసే మాటలు అంటారు. మనం బాధలలో ఉన్నప్పుడు, కష్టాలలో ఉన్నప్పుడు, రోగాలలో ఉన్నప్పుడు, సమస్యలలో ఉన్నప్పుడు అందరూ ఇంకా నిందిస్తారు, వేధిస్తారు, దుఃఖపరుస్తారు, దూరంగా జీ ఉంటారు, ఎవరు కూడా దగ్గర రారు. కానీ అలాంటి సమయంలో ఎవరు ఆదరిస్తారంటే దేవుడు, దేవుని వాక్యం మనల్ని ఆదరిస్తుంది, బలపరుస్తుంది, నెమ్మదిస్తుంది. భయపడకు, దిగులు పడకు, నేనున్నాను నీకు తోడుగా అంటది.
ఈ వాక్యాన్ని మీ హృదయంలో దాచిపెట్టుకోవాలి. అప్పుడు దేవుని యొక్క సమాధానం మీ హృదయంలో కుమ్మరించబడుతుంది. శ్రమలలో కూడా ఈ వాక్యము మిమ్మల్ని పడిపోకుండా కాపాడుతుంది. ఈ వాక్యం మనలో ఉంటే ఎన్ని కష్టాలు వచ్చినా కూడా, ఎన్ని బాధలు వచ్చినా కూడా, ఎన్ని సమస్యలు వచ్చినా కూడా జయించగలుగుతాం. ఎన్ని బాధలు, ఎంతమంది ఏమన్నా కూడా ఈ వాక్యం మనల్ని ఏం చేస్తుందంటే మనకు నెమ్మది ఇస్తుంది అనమాట, సంతోషం ఇస్తుంది. అందుకనే దేవుని వాక్యము మన హృదయంలో పెట్టుకోవాలి. బండపైన మన జీవితాలు కట్టబడాలి. అలాగనే ఇంకా దేవుని వాక్యము మనల్ని ఏ విధంగా కాపాడుతుందంటే నూట పంతొమ్మిది కీర్తన ఇక్కడ పదకొండవ వచనం చూస్తే, నీ ఎదుట నేను పాపం చేయకున్నట్లు నా హృదయములో నీ వాక్యము ఉంచుకొని ఉన్నాను. ఇంకా ఇక్కడ ఇంకొక మాట ఉంది. మొదటిగా దేవుని వాక్యం మన జీవితం మన హృదయంలో ఉంటే ఎన్ని కష్టాలు వచ్చినా కూడా జయించగలుగుతాము. ఆ కష్టాలలో మనకు నెమ్మది, సమాధానం ఉంటుంది. ఇక్కడ ఇంకొక మాట ఏంటంటే, దేవుని వాక్యం మన హృదయంలో ఉంటే మనం పాపం చేయమంట. దేవుని వాక్యం మనలో ఉంటే, దేవుని వాక్యం మీద మనం కట్టబడి ఉంటే పాపానికి చోటియం. పాపం, ఏ పాపం కూడా మనల్ని ఏలదు. ఈరోజు మనుషులు పాపం చేస్తున్నారంటే దేవుని నమ్ముకొని కూడా ఈ త్రాగుడికి అలవాటయ్యి, ఈ వ్యభిచారానికి అలవాటయ్యి, దొంగతనాలకు అలవాటయ్యి, ఈ సిగరెట్లకు మందుకు బానిసలై మోసాలు చేస్తున్నారంటే ఇంకా వాళ్ళలో దేవుని వాక్యము సరిగా లేదు, నాటబడలేదు. దేవుని వాక్యం మీద వాళ్ళు ఇంకా అంటుకట్టబడలేదు. దేవుని వాక్యానికి లోబడి జీవిస్తలేరు. ఏదో ప్రభువా ప్రభువా అంటున్నారు అంతే. అద్భుతాలు కావాలి, స్వస్థతలు కావాలి, ప్రభువా ప్రభువా అంటారు అంతే. అబద్ధ ప్రవక్తలు వెంబడిస్తారు, అబద్ధ బోధకులు వెంబడిస్తారు. వాళ్ళు వాక్యానికి చోటియరు, ప్రభువుకు చోటియరు, బండపైన వాళ్ళ జీవితాలు కట్టుకోరు. అందుకనే వాళ్ళు పాపానికి చోటిస్తున్నారు. పాపం ఏలుబడి చేస్తుంది, పాపం వాళ్ళలో తాండవిస్తుంది. పేరుకి క్రైస్తవులే కానీ వాళ్ళు జీవించినంతా కూడా పాపం కలిగిన జీవితం, పాపానుసారంగా జీవిస్తారు.
నిజంగా దేవుని వాక్యం విన్నోళ్ళు, దేవుని వాక్యం వాళ్ళ హృదయంలో భద్రపరుచుకున్నోళ్ళు, యేసయ్యకు వాళ్ళ హృదయాన్ని ఇచ్చిన వాళ్ళు, బండపైన ఇల్లు కట్టబడినట్టుగా వాళ్ళు కూడా క్రీస్తు అనే పునాదిపై కట్టబడితే ఏ పాపాన్ని కూడా లోబడరు వాళ్ళు, ఏ పాపాన్ని కూడా లొంగిపోరు, ఏ పాపాన్ని కూడా చేయరు వాళ్ళు, దాన్ని జయిస్తారు అంతే. ఎందుకంటే వాళ్ళలో ఏమున్నది? దేవుని వాక్యం ఉన్నది. అందుకనే ఈ వాక్యం ఉంచుకోవాలి మనం. అందుకనే ఇక్కడ దేవుని వాక్యం సెలవిస్తుంది, ఈ నా మాటలు విని, యేసు ప్రభు ఏమంటున్నాడంటే ఈ నా మాటలు విని, యేసయ్య మాటలు విని వాటి చొప్పున చేస్తే బండ మీద ఇల్లు కట్టిన బుద్ధిమంతుని పోలి ఉంటారంట. యేసయ్య మాటలు విని ఆ మాటల ప్రకారం జీవిస్తే బండ మీద ఇల్లు కట్టబడిన బుద్ధిమంతుని పోలి ఉంటారు. లేకపోతే ఈ బుద్ధిహీనులేగా ఉంటారు. ఈ బుద్ధిహీనుడు ఎలా ఉన్నాడంటే ఇసుక మీద ఇల్లు కట్టినాడు. ఇక్కడ ఈ బుద్ధిహీనుడు కూడా దేవుని మాటలు వింటున్నవాడే. బుద్ధిమంతుడు దేవుని వాక్యం వింటున్నాడు, బుద్ధి లేనివాడు కూడా దేవుని వాక్యం విన్నవాడే, కానీ వాటి చొప్పున చేయలేదు. ఇక్కడ చూడండి, ఇరవై ఆరు వచనంలో ఏముందంటే, మరియు ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయని ప్రతి వాడు ఇసుక మీద తన ఇల్లు కట్టుకొని కట్టుకొని బుద్ధిహీనుని పోలి ఉన్నాడు. ఈ బుద్ధిహీనుడు కూడా ఎవడంటే దేవుని మాటలు వింటున్నాడు కానీ, యేసు ప్రభు చెప్పే మాటలు వింటున్నాడు కానీ, వాక్యం తెలుసు కానీ వాక్యం ప్రకారం నడుచుకోవట్లే. నామకార్థం, ప్రభువా ప్రభువా అంటారు లోకానుసారులు. వాళ్ళు ఎక్కడి జీవితాలు కట్టుకుంటున్నారంటే, వాళ్ళు ఎలా జీవిస్తున్నారంటే ఇసుక మీద ఇల్లు కట్టుకుంటున్నారు. ఒక పరంగా చెప్పాలంటే లోకానుసారులు వీళ్ళు. దేవుని వాక్యం మీద కాకుండా లోకం మీద కట్టుకుంటున్నారు వాళ్ళు వారి జీవితాలని. లోకాశల మీద కట్టుకుంటున్నారు, డబ్బు పైన కట్టుకుంటున్నారు, ఇహలోక ఆశల పైన, తిండి పైన, తిరుగుడు పైన, మోసాల పైన, అక్రమాల పైన, అన్యాయాల పైన, లంచాల పైన, అవినీతి పైన వారి జీవితాలు కట్టుకుంటున్నారు. ఈ లోక రాజకీయాల పైన వారి జీవితాలు కట్టుకుంటున్నారు. ఇది బండ బుద్ధిహీనుడు, ఇసుక మీద ఇల్లు కట్టుకునే వాళ్ళు అనమాట వీళ్ళు. ఎంతమంది క్రైస్తవులు లేరు ఈ రోజులలో ఇలాంటి వాళ్ళు? ఏదో పేరుకు దేవుని నమ్ముకుని చెప్పుకొని ఇలాంటి వ్యర్థమైన పనులు చేసే వాళ్ళంతా ఎవరు తెలుసా? ఇసుక మీద ఇల్లు కట్టుకున్న బుద్ధిహీనులు లాంటి వాళ్ళు. హల్లెలూయా, హల్లెలూయా. కానీ ఇలాంటి పరిస్థితి ఒకవేళ మీలో కనుక ఉన్నట్లయితే జాగ్రత్త. ఈరోజు మీ జీవితాన్ని మార్చుకోండి, బుద్ధిమంతుల్లాగా ఉండండి. ఎందుకంటే ఈ వాన, వరద, ఈ తుఫాను ఎలాంటిదో తెలుసా? దేవుని తీర్పు దినాన జరిగే పరిస్థితి అన్నమాట ఇది. ఈ ఉపమానం అందుకు కూడా సాదృశ్యంగా ఉన్నది. ఈ తుఫాను గాలి, పెనుగాలి దేనికి సూచనగా ఉందంటే, యేసు ప్రభు చివరి దినాన అందరికి తీర్పు తీర్చే ఆ దినం రోజున ఈ బుద్ధిహీనులంతా కూడా ఇసుక మీదిల్లు కట్టి కట్టబడినప్పుడు ఎలాగైతే తుఫాను వస్తే కూలిపోయిందో, ఆ దినమున తీర్పు దినాన కూడా ఈ బుద్ధిహీనులంతా కూడా కుప్పకూలిపోతారు. ఈ బుద్ధిహీనులకి తీర్పు జరిగి వీళ్ళ అవినీతి అంతా బట్టబయలవుతుంది కాబట్టి వీళ్ళు అగ్నిలో కాల్చబడతారు. ఆ దినాన కుప్పకూలిపోతారు. ఆ దినాన ప్రభు ఎదుట నిలవలేరు. ఆ దినాన వీళ్ళు పరలోకం కాదు, నరకంలో కాలిపోతారు. పరలోకం చేరరు వీళ్ళు. అందుకనే ఈరోజు దేవుని వాక్యం వింటున్న ఎవరైనా సరే కానీ మనము ఎలా ఉండాలంటే బుద్ధిమంతుల్లాగా ఉండాలి. ఎలా ఉండాలి? బుద్ధిమంతుల వలె ఉండాలి. ఈరోజు ఏదో వింటున్నాం అంటే వింటున్నాం కాదు. చాలా మంది ఈ చెవుతో విని ఈ చెవుతో విడిచిపెడతారు. ఇంకొంతమంది వాక్యం చెప్తుంటే ఎటేటో తిరుగుతుంటారు. వాక్యం చెప్తుంటే వినరు, ఏదేదో చూస్తూ ఉంటారు, నిద్రపోతుంటారు. లేకపోతే వాక్యానికి చెవు ఇయ్యరు వాళ్ళు. ఎంతసేపు దేనికోసం వస్తారు కానీ, వ్యర్థమైన దానికోసం వస్తారు కానీ వాక్యాన్ని వినాలి, ఆ వాక్యం ప్రకారం జీవించాలి అనేది లేదు. చాలా తక్కువ మంది మాత్రమే వాక్యానికి లోబడతారు. ఇంకొంతమంది ఆరాధన అంతా కూడా అయిపోయిన తర్వాత ఆశీర్వదించేటప్పుడు వస్తారు.
వీళ్ళెంత బుద్ధిహీనులు చెప్పండి. కేవలం అద్భుతాల కోసం మాత్రమే వస్తారు వీళ్ళు బుద్ధిహీనులు. ఆరాధన అంతా అయిపోయిన తర్వాత ఆశీర్వాదం వచ్చేటోళ్ళు ఈ బుద్ధిహీనులు వీళ్ళంతా. వాక్యం విని కూడా వాక్యానికి లోబడని వాళ్ళు బుద్ధిహీనులు. వీళ్ళంతా కూడా ఒక తీర్పు దినం రాబోతుంది, యేసు ప్రభు తీర్పు దినం. ఆ దినాన తుఫాను కొట్టినట్టుగా ఆ దినాన్ని వీళ్ళంతా కూడా పడిపోతారు, నిలబడలేరు ప్రభు దగ్గర. అందుకని ఈరోజు మనము సిద్ధపడి ఉండాలి. మన జీవితాలు ప్రభు మీద కట్టుకోవాలి, దేవుని వాక్యం మీద కట్టుకోవాలి. వ్యర్థమైన వాటి మీద కట్టుకోవడానికి వీల్లేదు. బుద్ధి లేని వాళ్ళే వ్యర్థమైన గడ్డి తినటానికి, వ్యర్థమైన ఆశల వైపు, వ్యర్థమైన వాటి వైపు వాక్యం వింటూనే ఉంటారు, మందిరానికి వస్తూనే ఉంటారు, ఇష్టానుసారంగా జీవిస్తారు. ఇది బుద్ధిహీనుని పోలి ఉన్న వాళ్ళు అనమాట వీళ్ళు. అందుకని ఈరోజు మనం ఆ విధంగా ఉండకూడదు. దేవుని వాక్యం చెప్తే ఈ మాటలు, ఈ నా మాటలు విని దేవుని మాటలు వినాలి, దేవుని వాక్యం వినాలి ఫస్ట్, తర్వాత వాటి చొప్పున చేయాలి. నువ్వు మనుషుల మాట వినటానికి వీల్లేదు. దేవుని వాక్యానికి లోబడి కానీ మనుషుల మాటకు లోబడొద్దు. దేవుని వాక్యం నిన్ను పరిశుద్ధంగా ఉంచుతుంది. దేవుని వాక్యం నిన్ను శ్రమలో నుంచి తప్పిస్తుంది, శ్రమలలో బ్రతికిస్తుంది, పాపం నుంచి తప్పిస్తుంది, పాపం జయించే శక్తి ఇస్తుంది, నరకం నుంచి తప్పిస్తుంది, చివరి దినాన తీర్పులో నుంచి నిన్ను తప్పించి పరలోకంలో చేరుస్తుంది. ఎన్ని శ్రమలు, కష్టాలు, బాధలు వచ్చినా కూడా నువ్వు పాపంలో పడిపోకుండా కాపాడుతుంది, నిన్ను పరిశుద్ధంగా ఉంచుతుంది. అందుకని ఈరోజు మనం దేవుని వాక్యం మీద మన జీవితాలు కట్టుకోవాలి. హల్లెలూయా. ఏదో వాక్యం వింటున్నామంటే వింటున్నాం కాదు, విన్న వాక్యాన్ని వాక్యం ప్రకారం నడుచుకోవాలి, ఆచరించాలి, పాటించాలి. ఆ ఏంది దేవుని మాటలు ఆయన అట్నే చెప్తాడు, మేము ఇట్నే విని విడిచిపెడతాం అనుకోవద్దు. ఇవి చాలా వెండి బంగారుల కంటే శ్రేష్టము దేవుని వాక్యం. వేల కొలది వెండి బంగారుల కంటే నీ వాక్యం నాకెంతో శ్రేష్టమైంది అని భక్తుడు అంటున్నాడు. బంగారానికి ఇచ్చిన విలువ వాక్యానికి ఇయ్యరు, డబ్బుకి ఇచ్చిన విలువ వాక్యానికి ఇయ్యరు, వ్యర్థమైన లోకంలో వస్తువులకి ఇచ్చిన విలువ వాక్యానికి ఇయ్యరు.
అందుకనే వారు బుద్ధిహీనులుగా ఉన్నారు, పాపంలో పడిపోతున్నారు, కష్టాలు రాగానే కూలిపోతున్నారు. రేపు తీర్పు దినాన కూడా నరకంలో కాలిపోతారు. జాగ్రత్త. వాక్యం మీద మనసు పెట్టండి, దేవుని మాటల ప్రకారం జీవించండి. మీ జీవితాలు బాగుపడతాయి, మీ బ్రతుకు బాగుంటుంది, మీరు పరిశుద్ధంగా ఉంటారు, మీరు నెమ్మది కలిగి ఉంటారు, సంతోషం కలిగి ఉంటారు. ఎవరేమైనా ఏదేమైనా ఎన్ని పెను తుఫాన్లాంటి ఏదొచ్చినా కూడా మీరు పడిపోకుండా స్థిరంగా ప్రభువులో ఉంటారు. అందుకని ఈరోజు దేవుని వాక్యం వింటున్న ఎవరైనా సరే మనం ఎలా ఉండాలి? బుద్ధిహీనులుగా కాదు, బుద్ధిమంతులుగా ఉండాలి. బండ మీద ఇల్లు కట్టబడిన వారిగా ఉండాలి. మనం క్రీస్తులో మన పునాది వేసుకోవాలి. క్రీస్తు అనే బండ పైన మనం కట్టబడాలి. అప్పుడు మాత్రం మనం స్థిరంగా ఉండగలుగుతాము, ప్రభు రాకడ వరకు నమ్మకంగా ఉంటాం. కాబట్టి అటు విధంగా ఉందాము. దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.